ఓయ్, నీకు విషయం చెప్పనా? ఈ జీవితంలో ఒక్కసారైనా ఈ జీవితాన్ని ముగించేయాలి అన్న ఆలోచన రావచ్చు, లేదా ఈ జీవితంలో నాకంటూ ఎవరూ లేరే అన్న ఆలోచన రావచ్చు. ఇవన్నీ ఎప్పుడు వస్తాయో తెలుసా? నిన్ను నువ్వు కోల్పోయినప్పుడు మాత్రమే వస్తాయి. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ధైర్యంగా ఉండు, నిన్ను నువ్వు కోల్పోవద్దు, చాలా ఇంపార్టెంట్. ఓయ్, మిమ్మల్ని ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఆల్రెడీ తెలిసిన సామెత అయినా మళ్ళీ చెప్తాను వినండి. ఎండాకాలంలో రక్షణ ఇచ్చిన మీ చెప్పులే వానాకాలంలో మీపై బురద చల్లుతాయి. అలాగే కొంతమంది మనుషులు కూడా అవసరం ఉన్నంత వరకే మీపై కపట ప్రేమ చూపిస్తారు. ఒక్కసారి అవసరం తీరిన తర్వాత చూడండి, ఒక ఆట ఆడుకుంటారు మిమ్మల్ని. ఈ లోకంలో ప్రేమ కన్నా ప్రమాదకరమైనది ఏమైనా ఉందా అంటే అది ఒక మనిషికి, అదే ఒక మనిషికి అలవాటు పడడం. అది కలిసి ఉన్నంత వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి విడిపోయిన తర్వాతే దాని నుంచి బయటపడడం నరకంగా అనిపిస్తుంది. అనుభవించిన వారికి మాత్రమే అర్థమవుతుంది. ఎవ్వరికి అలవాటు పడద్దు, ముఖ్యంగా ఒక మనిషికి. నువ్వు అవునన్నా కాదన్నా ఏదో ఒకటి నువ్వు నేర్చుకుంటూనే ఉండాలి. మనిషి అయి పుట్టిన తర్వాత ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. నువ్వు అనుకునే నేర్చుకోవడం కాదు, మనకు ఒక్కొక్కటి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు గిటార్ నేర్చుకోవాలని ఉంది, సింగింగ్ నేర్చుకోవాలని ఉంది, డ్యాన్స్ నేర్చుకోవాలని ఉంది, యాక్టింగ్ అని, ఈ కోర్స్ అని, ఆ కోర్స్ అని ఏదో ఒకటి నేర్చుకోవాలనిపిస్తుంది. కానీ అసలైన జీవితంలో నువ్వు అనుకుని ఏమీ ఉండవు. ఆ నేర్చుకోవడం వేరు. అదేంటో చెప్పనా? జీవిత పాఠాలు జీవితమే నేర్పిస్తుంది. కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే జీవితం నేర్పిస్తుంది ఆల్రెడీ, అది మర్చిపోతాం. మర్చిపోయాం కదా అని చెప్పి జీవితం వదులుతుందా? మళ్ళీ కొడుతుంది. మళ్ళీ మర్చిపోయావా? మళ్ళీ కొడుతుంది. నీకు నేర్పిన పాఠం నీకు గుర్తుండే వరకు, నువ్వు రిపీట్ చేయనంత వరకు అది కొడుతూనే ఉంటుంది. దానివల్ల నువ్వు చాలా దెబ్బతిని ఉంటావు. అయినా కూడా మర్చిపోయి దాన్ని రిపీట్ చేసావంటే మళ్ళీ పాఠం నేర్పిస్తుంది. అది ఏ పాఠం నేర్పుతుందో మనం గుర్తుపెట్టుకుని దాన్ని రిపీట్ చేయకూడదు. చేసిన తప్పు మళ్ళీ రిపీట్ చేయకు. నేర్చుకున్న పాఠం గుర్తుంచుకో. మరి ఈ రీల్ చూస్తున్న నీకెక్కడ దెబ్బ తగిలింది? గుర్తుంటే కమెంట్ చేయి. ప్రతిసారి వీచే గాలి, సముద్రం, అందమైన చందమామ, వెన్నెలమ్మ, జాబిలమ్మ, ఇవేవి మన మనసుని కుదురుపరచలేవు. కొన్ని బాధలు అనుభవించి తీరాల్సిందే. ఏడిపించిన గుర్తులని నవ్విస్తాయని, నవ్వించిన గుర్తులని ఏడిపిస్తాయని మనవాళ్ళు మనకు దూరమైనప్పుడే అర్థమవుతుంది.